ఎక్కడుందా, లేదంటే వీళ్ళు రాసినట్టు ఉన్నతాధికారుల లోపమా? కొన్ని మంత్రులు పక్కన పెడతాం,
నేను చెప్పాను కదా, మీడియా హైప్తో జరిగేటటువంటి తప్పించి మరేముండదు.
అంటే లోపాలు కనిపిస్తున్నాయి కదా అంటున్నాను నేను.
అదే చెప్పేది, మీడియా హైప్తో లోపాలని కవర్ చేస్తూ ఎవరి మీదనో తోయడం తప్పించి ఏమీ ఉండదు ఇందులో.
ఇప్పుడు పౌర సరఫరాల శాఖలో ఇన్ని లోపాలు ఉన్నాయి కదా.
ఇప్పుడు సివిల్ సప్లైసే కాదు, ఏ శాఖ నిర్ణయంలో చూసుకున్నా సరే అధికారుల మీద ఇప్పుడు తోసేస్తున్నారు. అంటే ఓ రకంగా చెప్పాలంటే ఫెయిల్ అయ్యిందని చెప్పేసి వీళ్ళే ఒప్పుకుంటున్నారు. ఆ ఫెయిల్యూర్ కారణాలను అధికారులు మంత్రుల్ని దోస్తున్నారు. స్పౌజ్ పెన్షన్ ఎవరు ఇవ్వాలండి? సాంఘిక సంక్షేమ శాఖ ఇవ్వాలి కదా.
అవును అవును.
మరి ఆ మంత్రి గారు ఎప్పుడు మాట్లాడారు? చంద్రబాబు గారు మాట్లాడతారు, లోకేష్ గారు మాట్లాడతారు, ఎవరెవరో మాట్లాడతారు. ఆ మంత్రి సంబంధితులతో సమీక్షించి ఎనభై వేల స్పౌజ్ పెన్షన్ ఇప్పించలేరా?
అదే కదా.
లేదు. ఇప్పటికి లాస్ట్ jagan ఉన్నప్పుడే రెండు లక్షల మందికి పెన్షన్లు ఆగిపోయినాయండి, ఇప్పుడు ఇంకో మూడు లక్షల దాకా అయిపోయినాయండి అనేది అధికారులను అడిగితే కదా తెలిసేది.
లెక్కలు రాశారు, అన్ని చెప్పారు. అవును.
అధికారులందరితో కూర్చోబెట్టుకుని అయ్యా పెన్షన్లకు పరంగా ఎంత ఇప్పుడు ఇస్తున్నాం మనం, ఇంకా ఎంతమంది ఈ ఏడాది అర్హులయ్యారు, ఇది లిస్టు పట్టుకెళ్ళి ఒకటి తయారు చేసి ప్రెస్ బ్రీఫింగ్ ఇట్లాగిచ్చి, అయ్యా నేను ఇట్లా సమీక్షించాను, ఇప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షల మందో ఇప్పుడు తాజాగా అర్హులయ్యారు, అరవై ఏళ్ళకు వచ్చారు, వీళ్ళందరి విషయంతో పాటుగా యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నటువంటి దాంట్లో చూస్తే ఇంకొక ఇరవై లక్షల మందికి ఇవ్వాల్సి వస్తుంది, ఈ విషయాలు నేను చంద్రబాబు గారితో మాట్లాడతాను ముఖ్యమంత్రితో అని మాట్లాడే దమ్ము ఆ శాఖ మంత్రికి ఉంటుందా? అసలు అతనికి ఆ స్వేచ్ఛ ఉందా?
అదే కదా.
మరి ఇంకెట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఆ పెన్షన్లు అందట్లేదు, ఎవరిని తిట్టాలి? అధికారిని తిట్టాలా, మంత్రిని తిట్టాలా?
సార్ ఈసారి సార్ సార్ ఈసారి ఈ పరిస్థితి వచ్చిందా సార్? బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అంటే గతంలో ఇప్పుడు ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడేవారు అప్పట్లో, ఆయన కూడా వ్యవసాయ శాఖ చేశారు.
ఎప్పుడూ అదే ఉంటదండి.
లేదంటే ఆర్థిక మంత్రిగా ఉన్న ఆయన మాట్లాడేవారు యనమల రామకృష్ణ, ఇలా కొంతమంది మాట్లాడేవారు కదా. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు కాంగ్రెస్ హయాంలో కూడా రఘువీరారెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడేవారు, సత్యేంద్ర రెడ్డి గారు, ఇలా కొంతమంది మంత్రులు గుర్తుంటాయి మనకి అప్పుడు చూసినట్టు. ఇప్పుడు అదేం కనిపించట్లేదు కదా, బాబు గారే కదా ఇప్పుడు ఇప్పుడు సీఎం గా.
రెండు వేల నాలుగుకి ముందు.